హ్మ్.
ఏడో రోజు వచ్చేప్పటికి ఆ హీరోయిన్ పవన్ కళ్యాణ్ వద్దన్నాడంట, కానీ డైరెక్టర్ బలవంతంగా రుద్దాడంట అంటారు.
హ్మ్. అందుకే ఫ్లాప్ అయింది. హ్మ్.
మొత్తం మిగతా సినిమాలో ఉన్న వాళ్ళందరినీ అమనాభూతులు తిట్టి మనోడు కరెక్టేరా అని సైకలాజికల్గా ఫీల్ అవుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అలాంటి వాళ్ళు ఏడికి పోతారు, ఆయనకి ఆ భయం ఏం లేదు.
హ్మ్.
రెండు రోజులు తిట్టుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు మన బొలిశెట్టి సత్యనారాయణ రాశారు చూడండి, నన్ను పిలవను కూడా పిలవలేదు, ఇది కరెక్ట్ కాదు, అయినా జనసేన గెలవాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళకి ఇంకొకటి వీళ్ళ స్థాయి ఏంటి?
హ్మ్.
పోతిన మహేష్ని వైసీపీ పిలుచుద్దా?
హ్మ్. ఎందుకు పిలుస్తది? హ్మ్.
లేకపోతే మీరు ఇందాక చెప్పినటువంటి కిరణ్ రాయల్ని వైసీపీ పిలుచుద్దా?
కిరణ్ రాయల్. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు వాళ్ళ దృష్టిలో వీళ్ళని చోటా లీడర్లుగా చూస్తారు, లోకల్ లీడర్ల కింద చూస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళకి ఆల్టర్నేటివ్ లేదు.
హ్మ్.
వాళ్ళకి అసలు రికగ్నైజేషన్ పవన్ కళ్యాణ్ ముందు మీద వచ్చింది.
హ్మ్.
పవన్ కళ్యాణ్ మీద పేరు తెచ్చుకున్న వాళ్ళు పవన్ కళ్యాణ్ వెనకాల పవన్ కళ్యాణ్ పేరు చెప్పుకు తిరక్క కొత్తగా వచ్చి వీళ్ళు ఏం సాధిస్తారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడికి పోరు. మీరు చూస్తా ఉండండి.
ఈ హడావిడిలో పవన్‌కి సీఎం పదవి అనే కాన్సెప్ట్ పక్కెళ్ళిపోయినట్టుంది. దాని గురించి ఎవరు పట్టించుకోవట్లేదు.
అది కూడా ఆయన వ్యూహమే కదా.
హ్మ్.
సీఎం చంద్రబాబు కరెక్ట్ అన్నది జనసేన శ్రేణులు అంటే ఈ తరం యువతరంలో చంద్రబాబు సీఎం అనేటువంటిది విరక్తి వచ్చేసింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చూసారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎప్పుడో పద్నాలుగులో నాలుగులో చూశారు, అప్పుడు ఉన్నటువంటి వాళ్ళకి తెలియదు.
అవును. హ్మ్.
నేను ఇందాక ఎవరిదో కుర్రోడికి చూసా, నేను పంతొమ్మిదేళ్ళప్పుడు జనసేనలోకి వచ్చాను, ఇరవై తొమ్మిదేళ్ళు ఇప్పుడు నాకు పార్టీ అంటే నవనరానా ఉంది అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాప మా కుర్రోడు ఎప్పటికీ తిరుగుతూనే ఉంటాడు, అట్లాగే ఇంకో పదేళ్ల పాటు అట్లాగే తిరుగుతూనే ఉంటాడు.
హ్మ్. పదేళ్లయింది పాపం. మళ్ళీ ముప్పై తొమ్మిదిలో చూడాలి.
లేదు, ఆ తర్వాత కూడా ఏంటంటే మా వాడే అసలు రాష్ట్రాన్ని పరిపాలించింది, చంద్రబాబుని గైడ్ చేసింది మా వాడే, అసలు రాష్ట్రంలో బాగుపడిందని ఫీల్ అవుతుంటాడు అంతే.
హ్మ్. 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 వెనకుండి ఆయనే నడిపించాడు.
అట్లాగే ఉండేటటువంటి ఒక మెంటాలిటీతో కూడినటువంటి ఇదే ఉంటది కాబట్టి ఏ ప్రాబ్లం లేదు ఆయనకి.
హ్మ్.